నేను ఎక్కుతా సార్, బైక్ ఎక్కేస్తా.
రెడీ? బాగా నన్ను చూస్తున్నాను.
సార్ ఇప్పుడే కదా.
ఇట్లా నేను చెప్తాను, డైలాగ్ అన్నప్పుడే చెప్పు. నన్ను చూస్తూనే ఉండు. మళ్ళా నాకు కావాలి. చాలా ఒకసారి బండ్ల రెండు
బండ్ల నువ్వు కావాలి కూడా బాగాలేదు.
నువ్వు నాకు కావాలి బండ్ల. బండ్ల నువ్వు నాకు కావాలి బాగుంది. బండ్ల నువ్వు కావాలి, నువ్వు నాకు కావాలి బండ్ల, నువ్వు నాకు కావాలి బండ్ల బాగుంది సార్.
ఇక్కడే డైరెక్ట్గా నువ్వు నాకు కావాలి బండ్ల.
అది నువ్వు నాకు కావాలి అని సరిపోతుంది. అదే
బండ్ల ఉండాలి. నువ్వు నాకు కావాలి బండ్ల.
నాకు కావాలి బండ్లు
ముందు కదే.
ఆ బాటిల్, ఆ బాటిల్ ఏ పాప ఉండండి. ఆ బాటిల్ ఆ బాటిల్ కూడా
ఎందుకు? ఒకటి వాళ్ళు అబ్బా అంతమంది వేస్తున్నారు.
మూడ్ చూస్తుండు. రెడీ రన్నింగ్ రమణ. వర్షం స్టార్ట్. నన్ను చూస్తుండు. డైలాగ్ డైలాగ్ పోగొడతారా?
అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది సార్.
నేను బాటిల్తో కొడతాను, నీకు ఇబ్బంది తనకి ఇబ్బంది. ఒకటే షార్ట్ అంటే నీకు అర్థం కావట్లే.
చెప్పేసేయాలి కదా.
మళ్ళీ ఇబ్బంది.
అంటే పేరు ముందు పేరు వచ్చేసి
నువ్వు నాకు కావాలి బండ్ల ఒక్కటే.
సరే రావాలా?
కావాలి బండ్ల చెప్పే నాకు.
రైట్ సైడ్ పెట్టు.
ఉన్నాను ఉన్నాను, తడవని తడవని, ఏం కాదు, పర్ఫెక్ట్ ఉంది.
రేంజ్ పెట్టు. Ready ready ready.
ఏ ఇస్మాయిల్ నా మీద పడుతుంది.
కొంచెం పైకి కొట్టు.
పైకి వేస్తున్నా. నా మీద ఎందుకు? నా మీద
పైకి వేస్తున్నా.
మీది కాదు, మీదికే.
ఈడ పడుతుంది కదా, ఇట్లా వస్తుంది కళ్ళు. సరే నువ్వు నాకు కావాలి బండ్ల.
సరే చూస్తూ చెప్పు. రెడీ మోడ్. కళ్ళు అటు ఇటు లేకుండా నా దగ్గరికి ఉండాలి. అన్ని పన్నా కూడా తోచుకో కొంచెం, ఏం కాదు.
కొంచెం పైనుంచి వెయ్యి.
రెడీ
రోలింగ్ యాక్షన్.
చెప్పు.
నాకు కావాలి బండ్ల.
మోసం.
నువ్వు నాకు కావాలి బండ్ల.
ఓకే తీసేసుకో.
బాగా వచ్చిందండి. వరుసలో బాగా వచ్చిందా? దగ్గర క్లోజ్ తీసి వస్తుంది.
ఓకే ఓకే వచ్చింది.
రెండోది ఒకటి ఓకేనా? ఎన్ని ఎక్కడ ఇంట్లో పెట్టుకోపండి.
ఆమె చేతకి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఏమైనా చేసుకోండి, జ్ఞాపకం అది.
డైలాగ్ కాదు, బ్లడ్ పడాలి.
వచ్చి ఇటు అనగానే మీరు
వెనక్కి వస్తుంది కదా ఇప్పుడు అట్లే అట్లే ఉండు.
అది వేసేపడుతున్నా.
ఏయ్!
ఏం చేస్తున్నారు?
రెడీ, వర్షం స్టార్ట్.
ఏయ్, ఇంకా ఆపదు. వర్షం వద్దు.
వర్షం
ఆ వర్షంలోనే బ్లడ్ పడుతుంది కదా సార్, వర్షం పడుతుంది.
అవునా, వర్షంలో జరిగింది?
అవును సార్, అవును సార్.
వర్షం పడిందా?
భయంకరమైన వర్షం.
రా నాన్న. ఇప్పుడు నా మీద రియాక్షన్ అనేది ఒకసారి ఇట్లా వెనక్కి వచ్చేయి.
జరికి.
జర్కి ఇట్లే.
భయం ఇవ్వలని చూసి
కొంచెం పరిగెత్తుకుంటూ వచ్చాడు.
వేసిండు వేసిండు.
చేసుకున్నాను అది. అట్లనే కొంచెం జర్కి వెనక్కి ఇచ్చి చాలే. రెడీ, అంతే అంతే. రెడీ మూడ్.
సార్, వర్షం షార్ట్ సార్.
రెడీ.
బ్లడ్ ఎవరు వేస్తారు ఇప్పుడు?
మనోడు అన్నో ఏడేస్తున్నావా నువ్వు?
బ్లడ్ కాదు, బ్లడ్ కాదు. బ్లడ్ కాదు, ఓన్లీ రియాక్షన్. రెడీ.
ఏయ్, నువ్వు ఏడేస్తున్నావు అసలు?
ఏంది?
అది
వాటర్.
యాన్ అవసరం పని ఇప్పుడు ఏం సరిపోతాయి కానీ రెడీ.
అది కెమెరా కదా.
రోలింగ్, యాక్షన్. పడింది బా.
అబ్బా, మామూలు రియాక్షన్ కాదు అది వద్దు.
యాక్షన్.
ఉంటుంది అన్నమాట.
కొంచెం తగ్గి.
మూతి మీద కొట్టకూడదు. ఆమె మూతి మీద కొట్టేసరికి.
మూతి మీద లేదు. Ready.
Ready ready ready, one more.
నా వర్షం నా దగ్గర.
రియాక్షన్ బాగుండాలి.
ఆ బాటిలే బాగా దగ్గర వెళ్ళిపోతున్నారు ఎవరు బాటిల్.
అంతే అంతే.
వాటర్ మొత్తం నా దగ్గర.
రెడీ మూడ్.
అవునవును, నీ దగ్గర.
యాక్షన్ అనగానే ఇదే నాదే కదా.
మూత సరిగ్గా పెట్టలేదు టైట్ గానే.
యాక్షన్. పడింది బా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. వర్షం పడలేదు సరిగా.
One more, one more.
రెండు రాలేదు.
నాది ఒకటి వస్తే సరిపోతుంది సార్.
మూత సరిగ్గా పెట్టలేదు సార్, అది కింద లీక్ అవుతున్నాయి.
యాక్షన్. దెబ్బ.
ఏ పని కట్టుకునే.
ఆపనప్పుడు ఆపాలి. అది రెడీ నాన్న.
పని కట్టుకుని.
సార్కి ఒక.